సో దైనిక్ భాస్కర్కి సంబంధించిన ఒక పేపర్ క్లిప్పింగ్ అయితే నాకు కనిపించింది. ఆ క్లిప్పింగ్కి సంబంధించిన సారాంశం అయితే ఉందో, ఈ స్టోరీ ఎవరైతే డిజైన్ చేశారో, ఎవరైతే రాశారో, సో వాళ్ళు ఇంగ్లీష్లో ఎలా రాశారో అంటే girls life in Rajasthan's Mewat, రాజస్థాన్లోని మేవాట్లో అమ్మాయిల పరిస్థితి ఎలా ఉందో దాని గురించి ఆ న్యూస్ ఆర్టికల్ అన్నమాట. సో ఆ న్యూస్ ఆర్టికల్ మొత్తం హిందీలోనే ఉంటుంది, కాకపోతే నేను తెలుగులో మీకు చదివి వినిపిస్తాను. అక్కడ అమ్మాయిల పరిస్థితి, అందులో హిందూ అమ్మాయిల పరిస్థితి ఎలా ఉందో అనేసి. In region with 80% Muslim population, Hindu families adopt strict measures to ensure daughters safety. So వాళ్ళ అమ్మాయిల్ని కాపాడుకోవడం కోసం 80% ముస్లింలు, చుట్టుపక్కల ముస్లింలు ఉన్న ప్లేస్లో ఉంటున్న హిందువులు ఎలా వాళ్ళ అమ్మాయిల్ని కాపాడుకుంటున్నారు అనేసి అయితే ఇక్కడ రాయబడి ఉంది. బచ్చోంకో పహనాతే లడ్కోంకే కపడే, అంటే అమ్మాయిలకి అబ్బాయిల బట్టలు వేపిస్తారంట. బాహర్ నహి సుఖాతే కుర్తా ఆర్ సల్వార్. సో బయట ఏవైతే మనం ఇంటి ఆరు బయట లేకపోతే ఇంటి వెనకాల ఏవైతే బట్టల్ని మనం ఆరేస్తాం కదా, సో అలాంటి ప్లేసెస్లో కూడా బట్టల్ని, అంటే అమ్మాయిలకు సంబంధించిన బట్టల్ని ఆరేయడానికి కూడా భయపడుతున్నారంట. లడ్కియా సఫర్ కే లియే భరే టెంపో కా కర్తీ హే ఇంతజార్, అంటే అమ్మాయిలు ఎవరైనా ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నా కూడా వాళ్ళు టెంపోస్ ఏవైతే ఉంటాయో, బస్సెస్ కానివ్వండి, లేకపోతే రాజస్థాన్ లాంటి ప్లేసెస్లో ఏంటంటే కొంచెం ఎడారి ప్రాంతం అలాంటివి ఉంటాయి కదా, సో అక్కడ ఏంటంటే టెంపోస్ని ఎక్కువ యూజ్ చేస్తారనమాట. ఒకనొక టైంలో మన తెలంగాణలో జీప్ సిస్టమ్ ఏదైతే ఉండదో, సో ఆ జీప్లని కార్లని యూజ్ చేసేవాళ్ళు కదా. కార్లు ఇప్పటికే ఉన్నాయి, బట్ జీప్స్ అయితే కనుమరుగైపోయాయి. సో అలాంటి జీపుల్లో అవన్నీ నిండిన తర్వాత ఎలా అయితే బయలుదేరుతాయో, సో అలాంటి పరిస్థితి ఇప్పుడు రాజస్థాన్లోని కొన్ని ఊళ్ళలో ఉందన్నమాట. అక్కడ చిన్న చిన్న టెంపోస్ ఉంటాయి. మహారాష్ట్రలో చూసుకున్నా కూడా అలాంటి టెంపోస్, చిన్న చిన్న ట్రావెల్స్ ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. సో అలాంటి టెంపోస్లో సో ఎక్కువ మంది జనాలు ఉన్న ప్లేస్, జనాలు ఉన్న టెంపోస్ని మాత్రమే అమ్మాయిలు అక్కడ వెళ్ళడానికి సురక్షితంగా భావిస్తున్నారనమాట. సో ఇవన్నీ అక్కడ జరుగుతున్నాయి. అండ్ వీటికి సంబంధించిన పోస్ట్ అండ్ ఈ సంబంధించిన ఫోటో కూడా ఇక్కడ వీళ్ళు ప్రచురించడం జరిగిందన్నమాట. ఇందులో ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిల డ్రెస్సులు వేసుకొని ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ వాళ్ళ డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆరేసే ప్లేస్ కూడా వాళ్ళ ఇంట్లో ఒక రూమ్లో ఇవన్నీ ఆరేస్తున్నారనమాట. సో ఇదే అంశం గురించి సో ఒక జర్నలిస్ట్ కూడా రాశాడనమాట, పొలిటికల్ ఖబర్. So two Dainik Bhaskar journalist visited the Rajasthan's Mewat region where Muslims make up 80% of the population and found these chilling details. వాళ్ళు ఏం రాశారంటే దైనిక్ భాస్కర్కి సంబంధించిన ఇద్దరు జర్నలిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది. 80% ఎవరైతే అక్కడ ముస్లింలు ఉన్నారో ఆ ప్లేస్లో హిందువుల పరిస్థితి ఎలా ఉందో చూద్దామనేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళిన తర్వాత అక్కడి నిజాల్ని చూసి వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అలాంటి నిజాలైతే ఇక్కడ వీళ్ళు రాయబడింది. How Hindu parents attempt to protect their minor daughters from sex hungry cult. Sex hungry cult అంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు. సో దీని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి నరరూప రాక్షసులు ఇప్పటికే మన చుట్టూ చాలా మంది ఉన్నారు. Parents dress their daughters, ఇందాక నేను చెప్పాను కదా. సో పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు అంటే అమ్మాయిలు ఎవరైతే ఉంటే వాళ్ళకు అబ్బాయిల డ్రెస్సులు వేసి, సో వాళ్ళు బయటకు వెళ్ళాలనుకున్న అబ్బాయిల డ్రెస్ వేసి వాళ్ళని పంపిస్తారన్నమాట. సో వాళ్ళకు షార్ట్ హెయిర్ ఇవన్నీ చేయించి. They avoid hanging female garments outside to create the impression that no girls live in the house. So ఇంట్లో ఇంకా లేడీస్ ఎవరు ఉండట్లేదు, సో అమ్మాయిలు అన్న ఆచూకే ఇక్కడ లేదు అని చెప్పుకోవడం కోసము ఓన్లీ జెంట్స్ బట్టలు అంటే పురుషుల బట్టలు మాత్రమే బయట వీళ్ళు ఆరేస్తారన్నమాట. అండ్ లేడీస్ బట్టలన్నీ లోపల ఆరేస్తారనమాట. Girls are not allowed to go outside after evening. సాయంత్రం అయిన తర్వాత గర్ల్స్ ఎవరైతే అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంటి అంటే 6 దాటి బయటకు కూడా పోవద్దన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ అక్కడైతే కనిపిస్తున్నాయి. Father or brother sleep at the door of house. లేకపోతే అన్న తమ్ముడు ఎవరైనా కానివ్వండి డోర్స్ దగ్గర పడుకుంటున్నారన్నమాట వాళ్ళ అమ్మాయిల్ని కాపాడుకోవడం కోసము. They marry their daughters at 14 to protect them from jihadis. So వాళ్ళలో ఇప్పటికే అంటే ఈ బాల్య వివాహాలు అనేవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ 80% పాపులేషన్ ఎవరైతే ఉన్నారో ఈ 80% పాపులేషన్స్ ఎలా అయితే ఆకృత్యాలు చేస్తున్నారో వాటి నుంచి బతికి బయట కట్టడానికి అండ్ అమ్మాయిల్ని సేవ్ చేసుకోవడానికి ఇలాంటి మ్యారేజెస్ చేస్తున్నారు. And forget, majority of the Hindu population in Mewat belongs to SC ST communities.
And don't forget.
SC ST communities పైన ఇలాంటి జరుగుతున్నా కూడా ఏ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా అంటే ఈ సంఘ పెద్దలు ఎవరైతే ఉంటారో వీళ్ళు దీని గురించి మాత్రం మాట్లాడరు అనమాట. ఎందుకంటే ఒక మైనార్టీ తెగ అన్నది వీళ్ళపైన ఆకృత్యాలు చేస్తుంది కదా, అలాంటి మైనార్టీ తెగ పైన మేము మా పైన ఎవరు అటాక్ చేస్తారా, లేకపోతే మమ్మల్ని అసలు ఇక్కడ బతకనిస్తారా లేదా, లేకపోతే వాళ్ళే కనుక రాజకీయాల్లో అంటే రాజకీయాల్లోనే ఉన్నారనుకోండి చాలామంది, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కాదు ఏ కుల సంఘమైనా కూడా రాజకీయ నాయకులతోని అంటిపెట్టే ఉంటారనమాట.
మాడితే.
సో అలాంటివన్నీ కూడా మైనస్ అయిపోతాయి అనేసి అయితే వీళ్ళు భయపడుతూ దీని గురించి మాట్లాడలేదు. బట్ మనం ఈరోజు మాట్లాడదాం దీని గురించి, అసలు ఏం జరుగుతుంది అన్నది కూడా మీరు చూసిన కదా. అయితే 2-3 పాయింట్స్ నేను చెప్తాను. అమ్మాయిలకు సంబంధించిన బట్టలు ఏమన్నా ఉంటే అవి ఆరు లోపలే అంటే ఇంట్లోనే వాళ్ళు వాటిని ఉతికేసి అక్కడే ఆరేస్తున్నారు అనమాట. మగాళ్ళకు సంబంధించిన బట్టలు మాత్రం వాళ్ళు బయట ఆరేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మగాళ్లే ఉన్నారు, ఆ ఇంట్లో ఆ ఏరియాలో మగాళ్ళు మాత్రమే ఉన్నారు అనేసి చూపెట్టడం కోసము. అండ్ ఏవైతే బాల్య వివాహాలు ఇప్పటికే ఆగిపోయాయనేసి మనం విన్నాం కదా, సో ఈ బాల్య వివాహాలు ఇప్పటికే ఈ రాజస్థాన్లోని mewat ప్రాంతంలో ఇప్పటికే కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు జిహాదీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మాయిని ఎత్తుకుపోయి రేపులు ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేసి అయితే వీళ్ళ భయంతోనే ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట. ఇలాంటి బాల్య వివాహాలు చేస్తున్నారన్నమాట వీళ్ళు. సో మనం ఇంతకుముందు కూడా దీని గురించి చాలానే వీడియోస్ చేసాము, బాల్య వివాహాలు అసలు ఎందుకు జరుపుకుంటున్నారు అన్న దానికి. సో అప్పటి మనకు తెలంగాణలో నిజాం కాలం కావచ్చు, లేకపోతే అక్కడి ఎవరైతే ఔరంగజేబ్ కావచ్చు, లేకపోతే ఈ బాబర్, అక్బర్ వాళ్ళ హయాంలో కావచ్చు. సో వీళ్ళకి సంబంధించిన ముస్లిం క్రూర రాజులు, నవాబులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అండ్ వాళ్ళ సైనికులు హిందూ అమ్మాయిలు ఎక్కడ కనిపించినా కూడా, లేకపోతే మన తెలంగాణలో చూసుకుంటే కొంతమంది పెత్తందారులు అంటాం కదా, సో అలాంటి వాళ్ళు ఈ రజాకర్లతో పాటు ఎవరైతే హిందూ పెత్తందారులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా, హిందూ అమ్మాయిలు ఎవరైనా కనిపిస్తే వాళ్ళపైన మానభంగాలు చేసి వాళ్ళని సెక్స్ యూజ్ చేసుకునే వాళ్ళు అనమాట.
స్లేవ్స్ లాగా జరపకుండా.
సో అలా జరగకుండా సో అప్పటి వాళ్ళు ఈ బాల్య వివాహాలు అన్నవి కంటిన్యూ చేశారు. సో అవన్నీ దాని తర్వాత ఆపేశారు. కాకపోతే అలాంటివన్నీ ఇంకా ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయని దానికి సాక్ష్యం ఈ దైనిక్ భాస్కర్లో వచ్చిన పేపర్లో వచ్చిన ఏదైతే న్యూస్ ఉందో ఈ న్యూస్ అన్నమాట. ఇవన్నీ ఇప్పటికీ జరుగుతున్నా కూడా మైనార్టీ తెగ వాళ్ళు మెజారిటీస్ పైన ఇలాంటి దాడులు చేస్తున్నా కూడా ఆ మెజారిటీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళే కదా అనేసి వేరే వాళ్ళు పట్టించుకోకపోవడము, లేకపోతే దీని గురించి మాట్లాడితే ఎక్కడ ఆ ఏరియాల్లో మాకేదైతే ఓట్ బ్యాంక్ ఉందో ఆ ఓట్ బ్యాంక్ మొత్తం మైనస్ అవుతుందో అనేసి కొంతమంది రాజకీయ నాయకులు దీని గురించి మాట్లాడకుండా ఇలాంటివన్నీ మారణ హోమాల్ని చూస్తూ విడిచిపెట్టేది.
సో ఇదొస్తున్నారు అనమాట.
ఒకటే కాదు, భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ఎక్కడైతే మైనార్టీస్ మెజారిటీస్గా అయిపోతున్నారో అలాంటి ఏరియాల్లో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో మీరు డేటా ఏదైనా తీసి చూడండి, మీరు ఏదైనా గూగుల్ సెర్చ్ కూడా చేసి చూడండి. మీరు కింద కామెంట్ సెక్షన్ ఏదైతే కనిపిస్తుందో అందులో మీకు సంబంధించిన ఏమైనా కామెంట్స్ చెప్పాలి అనుకుంటే మాత్రం అక్కడ మీరు చెప్పుకోవచ్చు. టిల్ then, జై హింద్, జై భారత్.